ఈమని భయ్ నేను వద్దన్నా, నేను మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి అదే ముచ్చట. అది కాదు, నేను ఒక్క మాట అడుగుతా రాకేష్, నేను పోయి కేంద్ర మంత్రిని కలిస్తేనేమో BJP లతో కాళ్ళబేరాలు, మరి నువ్వు గవర్నర్ కూడా BJP కదా, నువ్వు గవర్నర్ కలవచ్చుగా, నేను కేంద్ర మంత్రిని కలవద్దా? అంటే నువ్వు గవర్నర్ కలిస్తే కూడా BJP తో కాళ్ళబేరానికి పోయినావా? నేను అడుగుతున్నా. BJP గవర్నర్ నిన్న మొన్నటి దాకా BJP మంత్రి కదా త్రిపురలో, మరి ఆయన కూడా BJP కదా, బ్లడ్ అయితే అదే కదా, మరి ఆయన కలిస్తే ఈయన కూడా కాళ్ళబేరానికి పోయినట్ట? అయ్యా అదానీని కాళ్ళు ఎందుకు మొక్కిరు చెప్పుర్రి, అదానీ కాళ్ళు మొక్కి మీరు ఈడీ రైడ్ల సంగతి ఏందో చెప్పు. అది చెప్పు పోయి, నా మీద ఏ ఎంక్వయిరీ చేస్తావో వేసుకో. నేను చెప్పిన మీరు ఇంకా మీ ప్రెస్ కూడా దయచేసి ఒక్కసారి నేను మలేషియా పోయినో లేదో కూడా చూసుకోవాలి కదా పోయి, మీరు పోకముందే పోయిండని రాస్తే ఎట్లా? మీరు మా అన్న పోయిండు, నేను పోలే, అరే ఆయన పోతే నన్ను కన్ఫ్యూజ్ అయితే ఎట్లా? ఇట్లా ఆయన గడ్డ ముందు నాకు లేదు, అది కూడా చూడరా మీరు ఆఖరికి. నేను పారిపోయినాను రాస్తారు, ఎందుకు పారిపోతా పోయి నాకు అర్థం కాదు. ఢిల్లీకి పోతే నేను ఎందుకు పోయినా? అమృత్లో రేవంత్ రెడ్డి బామ్మర్ది భాగవతం చెప్తేందుకు పోయినా, అది కూడా తప్పేనా? పక్కా బామ్మర్దుల భాగవతాలు, అల్లుళ్ళ భాగవతాలు, రేవంత్ రెడ్డి గారి అన్నదమ్ముళ్ళ భాగవతాలు, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, జగదీష్ రెడ్డి, అనుముల కుటుంబం యొక్క కుంభకోణాలు, గొలుగూరి కుటుంబం కుంభకోణాలు, ఇవన్నీ బయట పెడుతూనే ఉంటాం. మీరు రాస్తూనే ఉండరు దయచేసి, మీరు రాసుడు బంద్ చేయకూరి. Thank you.
Congress వాళ్ళు పాలేరు మాజీ ఎమ్మెల్యే మీ నాయకుడు ఆల్రెడీ ఒక ప్రకటన చేసారు. ఆయన రేవంత్ రెడ్డికి అభినందించారు.
ఆయనకు అవగాహన లేదు, ఆయన ఎప్పుడైనా వస్తే నేను మాట్లాడి అన్ని విషయాలు చెప్తాను.
కేంద్ర మంత్రి ఎలాంటి
రేవంత్ రెడ్డి TRS
ఏమంటారు?
రేవంత్ రెడ్డి నిన్న ఒక ప్రోగ్రాంలో మాట్లాడుతూ TRS పార్టీలో.
అదే ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట చెప్పిండ్రు, T hub and startup policy of Telangana is the best policy in India అని కూడా చెప్పిండు. ఇక నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఎక్కడేం మాట్లాడుతారో ఎవరికి తెలియదు, కానీ కొడంగల్ గురించి మాట్లాడదాం, ఇక ఇంకో రోజు మాట్లాడుకుందాం తీ, ఎందుకంటే మీరు మలుపుతారు మళ్ళీ, ఇక చేద్దాం తీ, ఈరాయలేదు కానీ.